కుల వివక్ష తట్టుకోలేకపోతున్నానంటూ ఆత్మహత్యకు పాల్పడ్డ ఐపీఎస్ పూరన్ కుమార్ అంత్యక్రియలు ఎట్టకేలకు ముగిశాయి. చండీగఢ్లో అధికార లాంఛనాలతో పూరన్ అంత్యక్రియలు నిర్వహించారు. అంత్యక్రియలకు పూరన్ కుటుంబ సభ్యులతో పాటుగా పలు రాజకీయ పార్టీల నేతలు కూడా హాజరయ్యారు. పది రోజుల తర్వాత పూరన్ మృతదేహానికి కుటుంబ సభ్యులు పోస్ట్ మార్టం అంత్యక్రియలు నిర్వహించడానికి అంగీకరించారు. ఉన్నతాధికారుల వేధింపులు భరించలేక పూరన్ కుమార్ ఆత్మహత్యకు పాల్పడినట్టుగా ఆరోపణలు వచ్చాయి. ఈ ఆరోపణలు ఎదుర్కొంటున్న హర్యానా డీజీపీ శత్రుజీత్ సింగ్ ని ఇప్పటికే ప్రభుత్వం బదిలీ చేసింది. పూరన్ కుమార్ ఆత్మహత్యపై హర్యానా సర్కార్ ఇప్పటికే సిట్తో దర్యాప్తుకు ఆదేశించింది. విపక్ష నేత రాహుల్ గాంధీతో పాటుగా పలువురు నేతలు ఇప్పటికే పూరన్ కుటుంబాన్ని పరామర్శించారు. కుల వివక్ష కారణంగానే పూరన్ ఆత్మహత్యకు పాల్పడ్డారని రాహుల్ ఆరోపించారు. మరోవైపు పూరన్ కుమార్ పై తీవ్ర ఆరోపణలు చేస్తూ ఆత్మహత్యకు పాల్పడ్డ ఏఎస్ఐ సందీప్ కుటుంబం కూడా ఆందోళనకు దిగింది. పూరన్ భార్య ఐఏఎస్ అధికారి అమ్నీత్ బెదిరింపుల వల్లే సందీప్ ఆత్మహత్యకు పాల్పడ్డారని వాళ్ళు ఆరోపిస్తున్నారు. అమ్నీత్ ని అరెస్ట్ చేసే వరకు అంత్యక్రియలు నిర్వహించబోమని ప్రకటించారు. ఆత్మహత్యకు పాల్పడ్డ సందీప్ కుటుంబాన్ని హర్యానా సీఎం నయాబ్ సింగ్ సైని పరామర్శించారు. హర్యానాలో వరుసగా పోలీస్ అధికారుల ఆత్మహత్యలు తీవ్ర కలకలం రేపుతున్నాయి. తొమ్మిది మంది అధికారుల వేధింపులు తట్టుకోలేక ఆత్మహత్యకు పాల్పడుతున్నట్టుగా పూరన్ సూసైడ్ లెటర్ రాస్తే పూరన్ కుమార్ అవినీతి పరుడు అంటూ సెల్ఫీ వీడియో విడుదల చేసి ఏఎస్ఐ సందీప్ ఆత్మహత్యకు పాల్పడ్డారు. ఇద్దరూ తమ సర్వీస్ రివాల్వర్స్ తోనే కాల్చుకుని ఆత్మహత్యలకు పాల్పడ్డారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి, పూరన్ కుమార్ అంత్యక్రియలు అయితే పూర్తయిపోయాయి, కానీ సందీప్ కుటుంబ సభ్యుల డిమాండ్స్ మాత్రం అలానే ఉన్నాయి. మరి ప్రభుత్వం ఏ రకంగా ముందుకు వెళ్తోంది?
ఎస్, ఐపీఎస్ అధికారి పూరన్ కుమార్ అంత్యక్రియలు పూర్తయ్యాయి. మరోపక్క ఏఎస్ఐ సందీప్ కుమార్కి సంబంధించిన పోస్ట్ మార్టం నిర్వహించేందుకు ఇప్పుడు సందీప్ కుమార్ కుటుంబ సభ్యులు నిరాకరిస్తున్నారు. ఏ విధంగా అయితే వారం రోజులుగా పూరన్ కుమార్కి న్యాయం చేయాలంటూ అప్పటి వరకు తమకు అష్యూరెన్స్ వచ్చేంత వరకు పోస్ట్ మార్టం నిర్వహించేందుకు అమ్నీత్ పూరన్ కుమార్ భార్య పోస్ట్ మార్టంకి సంబంధించిన ప్రక్రియకు సంతకం చేయలేదు. ఇప్పుడు అదే తరహాలో ఏఎస్ఐ సందీప్ కుమార్ భార్య కూడా ఇటు అమ్నీత్ని ఐఏఎస్ ఆఫీసర్ పూరన్ కుమార్ భార్య ఆవిడ చేసిన ఆరోపణల వల్లే సందీప్ కుమార్ సూసైడ్ చేసుకున్నారు అంటూ ఆవిడపైన చర్యలు తీసుకోవాలి, అరెస్ట్ చేయాలన్న డిమాండ్తో ఇప్పుడు ఏఎస్ఐ సందీప్ కుమార్ భార్య కుటుంబీకులు పోస్ట్ మార్టంకి నిరాకరిస్తున్నారు. అయితే మధ్యాహ్నం నాయబ్ సింగ్ సైని హర్యానా ముఖ్యమంత్రి ఈ సందీప్ కుమార్ కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. ఈ ఆత్మహత్యకు సంబంధించి సమగ్ర దర్యాప్తు జరుపుతాం, న్యాయం జరిపే విధంగా చూస్తామని చెప్పి సైతం కుటుంబ సభ్యులకు అష్యూరెన్స్ ఇవ్వడం జరిగింది. సో సందీప్ కుమార్కి సంబంధించిన కుటుంబ సభ్యులు కూడా ఈరోజు లేదా రేపటికి ఈ పోస్ట్ మార్టం కన్సెంట్ పైన సంతకం చేసే అవకాశం కనిపిస్తుంది. అయితే పూరన్ కుమార్ సూసైడ్ వెనుక ముఖ్యంగా సందీప్ కుమార్ తీవ్ర ఆరోపణలు చేశారు. గ్యాంగ్స్టర్స్తో సంబంధాలు, అవినీతికి పాల్పడడం, అలాగే ఎవరైతే పూరన్ కుమార్కి సంబంధించిన పర్సనల్ సెక్యూరిటీ ఆఫీసర్ ఉన్నారో అతన్ని సందీప్ కుమార్ అరెస్ట్ చేయడం జరిగింది. సో అతన్ని అరెస్ట్ ద్వారా, అతని వాంగ్మూలం ద్వారా కొన్ని కీలక విషయాలు బయటకు వస్తాయన్న కోణంలోనే సుశీల్ కుమార్ ముఖ్యంగా పూరన్ కుమార్ కలిసి ఇటు చండీగఢ్ వెళ్తున్న సమయంలో సుశీల్ కుమార్ యొక్క గన్ ఇటు ఈ పూరన్ కుమార్ వద్దే ఉండిపోయింది ఆయన కారులోనే. సో ఆ గన్తోనే పూరన్ కుమార్ కాల్చుకుని ఆత్మహత్యకు పాల్పడ్డారు. అలాగే ఆయన ఇటీవలే బదిలీ కూడా చేయడం జరిగింది. ఒక పోలీస్ ట్రైనింగ్ కాలేజీకి ఆయన ఐజీ ర్యాంక్ ఉన్న అధికారిని బదిలీ చేసి అతనిపై అవినీతిపై ఇంటర్నల్గా దర్యాప్తు జరుపుతుండడం, అలాగే ఈ పర్సనల్ సెక్యూరిటీ ఆఫీసర్ని అరెస్ట్ చేసిన సందీప్ కుమార్కి సంబంధించిన విషయం పైన ఇటు డీజీపీ, ఇతర ఎస్పీ, రోహతక్ ఎస్పీ వీళ్ళందరితో మాట్లాడడానికి ప్రయత్నించిన సమయంలోనే వాళ్ళెవరూ కూడా ఇటు పూరన్ కుమార్కి సహకారం అందించకపోవడంతో తన విషయాలు బయటకు వస్తాయన్న కోణంలో కూడా పూరన్ కుమార్ ఆత్మహత్య చేసుకుంటారు అన్న ఒక చర్చ అయితే జరుగుతుంది. సో వరుస ఆత్మహత్యలు ఈ రెండు కేసులకు సంబంధించి కూడా పూరన్ కుమార్ అవినీతి పైన సందీప్ కుమార్ ఎంక్వైరీ చేస్తున్నప్పుడు పూరన్ కుమార్ ఆత్మహత్య చేసుకుంటే సందీప్ కుమార్ ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడు, అతనికి ఏం నష్టం జరిగింది అన్న అంశాలకు సంబంధించి కూడా ఇప్పుడు హర్యానా పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు. సో ఈ ఎంక్వైరీలోనే సమగ్ర విషయాలు, ఈ రెండు పోలీసుల ఆత్మహత్యలకు సంబంధించిన విషయాలన్నీ కూడా ఎంక్వైరీలోనే వెలుగులోకి వచ్చే అవకాశం ఉంటుంది.
Right right thank you Gopi.